హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. నిన్నటి వరకు అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ చూసారు కదా, సడన్గా ఊరికి వచ్చేసాను. అండ్ ఊరికి వచ్చి కూడా చాలా డేస్ అయిపోయిందండి. చెప్పాను కదా వ్లాగ్స్ అవి టైంకి పెట్టడానికి నాకు సెట్ అవ్వట్లేదు. సో ఇది వచ్చేసి లాస్ట్ వీక్లో జరిగిందండి. అమ్మ వాళ్ళ ఊరు నుంచి నేను సడన్గా వచ్చేసాను అనమాట. ఇంకా పిల్లల్ని తీసుకురావాలి అని చెప్పేసి ఇంకా నైట్ నైట్ మళ్ళీ బయలుదేరామండి. నైట్ ట్రావెలింగ్ అనమాట. నైట్ మొత్తం journey చేసి వెళ్ళి వన్ డే అయితే ఉండేసి ఇంక నెక్స్ట్ నైట్కి మళ్ళీ పిల్లల్ని తీసుకొని అయితే నెల్లూరుకి వచ్చేసాము. మొత్తం journey అసలు కొంతసేపు కూడా రెస్ట్ తీసుకోవడానికి కూడా లేదనమాట. సో నేను ఊరు నుంచి వచ్చినప్పుడు బాగానే ఉండిందండి. బట్ ఈ 3 డేస్ అంటే ఈ ట్రావెలింగ్ ఏదైతే ఉండిందో ఆ 3 డేస్కి వర్షం పడిందనమాట ఇక్కడ నెల్లూరులో ఫుల్గా. సో దానివల్ల ఇల్లు మొత్తం గందరగోళం అయిపోయింది. ఇంకా లోపల బాగానే ఉండిందండి నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేసరికి. సో ఆ రోజు వెడ్నెస్డే అనుకుంటా వచ్చాను. ఇంకా ఇల్లంతా నీట్గానే ఉండింది. నేను లేకపోయినా కానీ హెల్పర్ని రమ్మన్నాను అనమాట. జస్ట్ ఇంట్లో ఏమన్నా ఉంటే ఒకసారి మోపింగ్, ఇంక ఇంటి ముందు ముగ్గు వేయడానికి లేకపోతే సరే అండి, వాళ్ళు వస్తూ ఉంటారనమాట ఈ ఏరియాకి. సో మీరు వచ్చినప్పుడు అట్లా ముగ్గు వేసేసి లోపల కూడా తుడవడం అది చెయ్యండి అని చెప్పేసి చెప్పాను. సో వాళ్ళైతే వచ్చారు. నేను వెళ్ళేటప్పుడు బాగానే ఉండింది. ఇంకా నేను ఆ హడావిడిగా అమ్మ వాళ్ళ నుంచి వచ్చి మళ్ళీ నైట్ నైట్ బ్యాగ్ అది ప్యాక్ చేసుకోవడంలో మొత్తం ఇల్లు గందరగోళం చేసేసాను అనమాట. అండ్ దాని తర్వాత మళ్ళీ లోపలంటే ఓకే బాగానే ఉంది. ఇంకా బయట మాత్రం వర్షం పడింది కదా, సో దానివల్ల రోడ్డు అంతా కూడా ఇలా అయిపోయింది అనమాట. ఇంకా దుమ్ము ధూళి ఈ 3 డేస్ వాళ్ళు కూడా వచ్చినట్లేదు. సో దానివల్ల మొత్తం గందరగోళం అయిపోయింది. ఇంకా పైప్స్ అన్ని లోపలే ఉంటాయి కదా అండి, ఇంకా మేమే వద్దని చెప్పాము. సో ఇంకా దానివల్ల ఇంక ఇదంతా కూడా ఇప్పుడు వాష్ చేసుకోవాలి. టైం వచ్చేసి 8 అయింది. జస్ట్ మేము దిగింది వచ్చేసి 6:30కి నెల్లూరులో దిగాము. దిగిన వెంటనే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ కీస్ అవి పెట్టేసున్నాం అనమాట. వాటిని తీసుకొని డైరెక్ట్ గా ఇంటికి వచ్చాము. ఇంకా నైట్ ట్రావెలింగ్ లో అయితే నిద్ర లేదండి నాకు. బస్ జర్నీస్ అన్న ఏ journey అంటేనే అసలు నచ్చదు. నేను ఎక్కడికైనా వెళ్ళడం కూడా ఈ కొన్ని ఇయర్స్ లో మీరు చాలా తక్కువ చూసుంటారు. ఏదైనా వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, లేదంటే టెంపుల్ పెంచుకొని వెళ్ళడం రావడం తప్ప మనం ఎక్కడికి వెళ్ళింది అయితే అస్సలు లేదు.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి కరెక్ట్గా 7:30 అట్లా అవుతుంది. సో ఇంకైతే మేము ఇప్పుడే ట్రావెల్ చేసి వచ్చాము. ఇంక వచ్చినప్పుడు చూడండి ఇల్లు పరిస్థితి. కరెక్ట్గా 2 డేస్ అండి పిల్లల్ని తీసుకొని వచ్చేలోపు ఇల్లు అయితే గందరగోళం అయిపోయింది. సో ఇక్కడ కూడా చూసారు కదా ఈ బట్టలు అన్నీ అనమాట. ఇవంటే ఫోల్డ్ చేయాల్సినవి, అమ్మ వాళ్ళ ఊరి నుంచి తెచ్చాము. ఇంకా మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేద్దాము అన్న హడావిడిలో అవన్నీ అక్కడ పెట్టేసి అవన్నీ సర్దుకోవాలి అని. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చినాం అనమాట బ్యాగ్స్లో వీటిల్లో. ఫస్ట్ అయితే బట్టలు ఉన్నాయి చాలా, అవైతే మిషన్లో వేసేసేయాలి. ఈ పనులన్నీ అయిపోయేలోపు మిషన్ రెడీ అయిపోయిందంటే బట్టలు అయితే ఆరేస్తారు, వర్క్ చేస్తారు కదా. ఈ 3-4 డేస్ నుంచి అసలు రావట్లేదు. ఇంకా అన్ని పనులు పెండింగ్ ఉండిపోయాయి కాబట్టి ఇంకా వాళ్ళని రమ్మని చెప్పి ఫోన్ చేశాను, వస్తున్నారు. వాళ్ళు వచ్చేలోపు నేను బట్టలు కూడా రెడీ చేసేసాను అంటే సరిపోతుంది. ఈరోజు కొంచెం క్లైమేట్ కూడా చల్లగా ఉంది, ఇంకా వర్షం కూడా పడుతుంది కాబట్టి కొంచెం ఎండ వస్తుంది. ఇంకా వేసేస్తాను అనమాట బట్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ, లేదంటే అవి స్మెల్ వచ్చేస్తాయి. సో అదనమాట. ఎవరైనా కానీ ఊరి నుంచి వెళ్ళే ముందు వర్క్ చేసుకొని వెళ్తే బాగుంటుంది. అప్పటికి ఏం లేదండి, మొన్న నేను ఊరి నుంచి వచ్చేలోపు ఈ 2 డేస్కి ఇంక అన్ని పనులు ఒకేసారి పడిపోయాయి అనమాట. లౌక్యమ్మ చూడండి ఎన్ని రోజులు అయిందో మీరు చూసి.
ఇంకా మావైతే ఏం లేదండి, పిల్లలవి మాత్రమే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా నేను కూడా కొన్ని బెడ్షీట్స్ అవి ఈ journey కోసం అని చెప్పి తీసుకెళ్ళాను. ఇంకా బెడ్షీట్స్ అవి అలా ఉండటం నాకు అసలు నచ్చదు. మెయిన్లీ నాకు ట్రావెలింగ్ అంటే చాలా చాలా కష్టం అండి. ఓసిడి ఉంటది కదా, అసలు స్లీపర్ బస్ బుక్ చేసినా కానీ నాకు దాని మీద పడుకోబుద్దేదు. ఒకవేళ పడుకున్నా కానీ ఏదో ఉన్నట్లు ఫీల్ అయిపోతాను. ఆ ఓసిడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకే దీని గురించి తెలుస్తుంది. సో చాలా చాలా ఇబ్బంది అండి. ఇప్పుడు ఇంకా కొంచెం ప్రజెంట్ అయితే ఓకే, ఇంతకు ముందు చాలా కష్టం అనిపించేది. ఈవెన్ నా ఇంట్లో ఉంటే తప్ప బయటికి ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు నచ్చేది కాదు. అలా ఉంటే చాలా కష్టం అని నేను కొంచెం బలవంతంగా అన్నీ కూడా ట్రై చేస్తూ వచ్చానన్నమాట. ప్రజెంట్ అయితే ఓకే, కంట్రోల్ చేసుకోగలుగుతున్నాను. సో ఇంకా నైట్ అంతా అంటే వెళ్ళే రోజు నిద్ర లేదు, అమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చాను, ఇంకా ఆ రోజు నిద్ర లేదు. అంటే పిల్లల దగ్గరికి వెళ్తున్నాను, దగ్గర దగ్గర 30 డేస్ అయిపోయింది పిల్లల్ని చూసి. అంటే వచ్చారు అమ్మ వాళ్ళ నుంచి, వచ్చి వెంటనే ఆ రోజు నైటే వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారండి వాళ్ళ బాబాయ్ వాళ్ళ దగ్గరికి. ఇంకా తర్వాత 15 డేస్ అయిపోయింది అక్కడికి వెళ్ళి కూడా. మేము ఒక 1 వీక్ అనుకున్నాం కానీ 15 డేస్ ఉండిపోయారనమాట. ఇంకా మేమైతే వెళ్ళి తీసుకొచ్చేద్దాము, చాలా డేస్ అయిపోయింది. అండ్ అప్పటికే స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. వీళ్ళకి ఏంటంటే రివిజన్ లాగా కొంచెం ముందుగానే ఒక 1 వీక్ ముందే స్కూల్ అయితే ఓపెన్ చేశారు. కానీ పిల్లలు తక్కువ వెళ్ళడము, అడ్మిషన్స్ ఇవి ఉంటాయి కదా. సో ఇంకా మేము కూడా తీసుకొచ్చేద్దాము, 1 వీక్ అయిపోయింది కదా, ఇంకా స్కూల్ స్టార్ట్ అవ్వడానికంటే ముందేలేండి మేము స్కూల్కి 14th నుంచి పంపించాము స్కూల్. అలాగే కొంతమందికి ఎక్కడైనా కొత్త ప్లేసెస్కి వెళ్ళినా కానీ నిద్ర అయితే అసలు పట్టదండి. ఏదో కొత్తగా అనిపిస్తది కదా, కొంచెం అన్ఈజీగా అనిపిస్తది, దానివల్ల నిద్ర పట్టదు. వాళ్ళలో నేను ఒకదాని అనమాట. బయటకి ఎక్కడికైనా వెళ్ళినా ఫుడ్ తినబుద్ధి అయ్యదు అండ్ పడుకోవాలి అన్నా కానీ నిద్ర అయితే సరిగ్గా అసలు నిద్ర పట్టదు. ఇంకా అలాగే ఈ 4 డేస్ అయితే ఫుల్ నిద్ర లేదనమాట. ఆఫ్టర్నూన్ అలా నిద్ర వస్తుంది, పడుకుంటాం, కానీ ఆ డీప్ స్లీప్ ఏదైతే మంచి స్లీప్ ఉంటుంది కదా, ప్రశాంతకరమైన నిద్ర, అదైతే అస్సలు ఉండదన్నమాట. ఇంకా అలా వచ్చేసాను. ఒకవైపు నిద్ర వస్తుంది, కాకపోతే ఇల్లంతా గందరగోళం ఉంది కదా అంటే ఇంకా అలా అసలు ఇంట్లో మళ్ళీ మనం పడుకున్నా కానీ ఈ రోజు కూడా నిద్ర పట్టదు. అందుకని చెప్పేసి ఇల్లు ఫస్ట్ క్లీన్ చేసేసుకొని, పిల్లలకి కూడా నిద్ర లేదు. మేము బస్సు ఎక్కేసరికి 11 అయింది. ఇంకా స్టార్ట్ అయ్యి మళ్ళీ మధ్య మధ్యలో ఆపుతూ ఉంటారు కదా, ఇంకా అందులోనూ బస్సు journey అంటే నాకు భయం వేసిందండి చాలా వరకు. ఆ స్పీడ్ అది ఉంటది కదా, బైపాస్ మీద వస్తుంటది. సో కొంచెం కష్టం అనిపించింది, అంటే భయం వేసింది అనమాట. ఆ భయంతో పాటు ఈ ఓసిడి ఒకటి అలా ఉండిందిలేండి ఈ 4 డేస్ అయితే నాకు. ఇంకా కాఫీ అయితే కలుపుకుంటున్నానండి. ఇంట్లో పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇల్లు చిమ్మడం అదంతా కూడా చేసేసాము. ఇంకా దాని తర్వాత ఫస్ట్ తనకి కూడా కొంచెం కాఫీ ఇచ్చేసి నేను కూడా కాఫీ తాగుతున్నా. ఈ మధ్య టీ అయితే వదిలేసానండి. ఎందుకో టీ ఒకవేళ పెట్టినా తాగాలనిపించట్లేదు. ఇంతకుముందు ఎప్పుడు చూసినా కానీ టీ తాగుతూ ఉండేదాన్ని కదా. ప్రజెంట్ టీ మీద ఇంట్రెస్ట్ అయితే లేదు, కాఫీనే తాగుతూ ఉన్నా. అక్కడ సురేష్ గారు అయితే నా కోసం కలుపుతున్నారనమాట. అంటే అదొక హ్యాపీనెస్ అండి. ఇన్ని రోజులు నేను ఊర్లో లేను కదా, దగ్గర దగ్గర 10 డేస్ అయిపోయింది. ఇక్కడ ఉన్నప్పుడు అంతా కూడా సురేష్ గారే కల్పిస్తారనమాట కాఫీ. ఇంక ఈ రోజు కూడా చాలా మిస్ అయ్యాను. నాకు కాఫీ ఇవ్వవా అంటే తను నాకు ప్రిపేర్ చేస్తున్నారనమాట. అంతే, ఇంక అంతకు మించి తన చేత చేయించుకోవాలి ఇలా అయితే కాదండి. అదొక సాటిస్ఫాక్షన్ అనమాట ఒక వైఫ్గా. ఇప్పుడైతే చూసారు కదా, ఇల్లు చాలా ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా కిచెన్ అండ్ ఫ్లోర్ కూడా క్లీన్ చేసేసాము. అండ్ తర్వాత బయట కూడా మొత్తం కంప్లీట్ చేసేసాను. ఇంకా ప్రశాంతంగా అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు అని. నార్మల్గా బయట ఏమన్నా తెప్పించేసుకుందాము అనుకున్నాం కానీ ఇంకా బయట అయితే అస్సలు బాగుండట్లేదండి. మేము ఉండే సైడ్ కొంచెం టిఫిన్స్ అనేవి అంత అనిపించవన్నమాట. అందుకని చెప్పేసి ఇడ్లీ పిండి తీసుకురమ్మని చెప్పాను. బయట దొరుకుతుంది కదా ఇడ్లీ పిండి, దోశ పిండి ఇలాగా. సో ఒక దగ్గర అయితే బాగుంటుంది, మనం కొంచెం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్లే ఉంటది. అంటే ఇంట్లోకి బయటికి చాలా డిఫరెన్స్ ఉంటది, కాకపోతే కొంచెం బెటర్ అనమాట. ఇంకెప్పుడైనా కొంచెం ఎమర్జెన్సీ అప్పుడు పిల్లలకి బయట పెట్టలేని సిచ్యువేషన్లో దోశ పిండి అయితే అంత మంచిగా ఏమి ఉండదు, కానీ ఇడ్లీ పిండి బాగుంటదండి. ఇడ్లీ పిండి తెప్పించాను. అండ్ బట్టలు కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. ఇంకా అంట్లు ఉన్నాయన్నమాట. ఇల్లు తుడవడం అదంతా చేసేసి ఇంకా అంట్లు అయితే బయట వేస్తున్నాను. తనైతే అంట్లు క్లీన్ చేసుకుంటారు కాఫీ అది తాగేసి. ఇంకా నేనైతే ఈ లోపు ఇడ్లీ పెట్టేస్తాను అనమాట. ఇడ్లీ కోసం అన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను ఇక్కడ. సో పాలు ఇవి ఎక్స్ట్రా ఉన్నాయి, పాలు కూడా తీసుకురమ్మని చెప్పాము. ఇంకా పిల్లలు వచ్చారు కదా, ఈ కొన్ని డేస్ అయితే వద్దని చెప్పాను. నేను ఊర్లో లేను, పిల్లలు లేరు కాబట్టి ఇంక ఈ రోజు నుంచి ఆ పాలతోనే కాఫీ తాగాలి. మళ్ళీ ప్యాకెట్ పాలు అలాగైతే ఆ ఫీల్ ఉండదన్నమాట. కాఫీ తాగితే గేదె పాలతోనే బాగుంటది. ఏమో అండి, నేను అంతా కొంచెం డిఫరెంట్ గా ఉంటాను. నాకే అనిపిస్తది ఎందుకు ఇలా బిహేవ్ చేస్తాను అని చెప్పి. బట్ ఏమో నాకు అలా అనిపిస్తది, నేను అలా మీతో మాట్లాడేస్తూ ఉంటాను. అంతేకాని ఏదో మేనేజ్ చేయాలి, మాట్లాడాలి, ఇది అది మనకేం ఉండదండి. ఉన్నది ఉన్నట్లే వాగడమే అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఇవన్నీ అంట్లు అనమాట. ఇవన్నీ వచ్చేసాయి. కొన్ని ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు పెట్టేశానండి, మర్చిపోయాను అనమాట అన్నీ సెట్ చేయడము. అవి గారలాగా పట్టేసాయి అనమాట వాటర్ అది పడటం వల్ల. ఇంకా వాటిని అయితే కొంచెం నీట్గా రుద్ది క్లీన్ చేయండి అని చెప్పేసి చెప్పాను. అంటే వాటర్లో ఉంటే కొంచెం శుద్ధలాగా ఉంటది కదండి, సో దానివల్ల కొంచెం గరుకుగా అయిపోయాయి అనమాట గ్లాసెస్ అవి అయితే వాటర్ ఉండటం వల్ల. అంటే ఆ టబ్లోనే అలా ఉంచేసాను, దగ్గర దగ్గర 10 డేస్ అలా ఉండిపోయాయి కదా, దానివల్ల కొంచెం పాడైనట్లు అనిపించాయి. ఇంకా వాటిని అయితే నీళ్లు చల్లి చెప్పాను అనమాట. ఇంకా చూసారు కదా బయట కూడా ఇందాక ఎలా ఉండిందో మొత్తం కడిగేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఇప్పుడు ప్రశాంతంగా మన ఇల్లు మనకి రెడీ అయిపోయింది. ఈ 15 డేస్ నుంచి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళమందరం, అంటే 15 డేస్ కాదండి, పిల్లలు వెళ్ళి 1 మంత్ అయిపోతుంది. హాలిడేస్ ఇచ్చాక నా దగ్గర 15 డేస్ ఉన్నారు. దాని తర్వాత అమ్మ వాళ్ళు తీసుకెళ్ళిపోయి, అమ్మ వాళ్ళు అయితే దగ్గర దగ్గర 20 డేస్ ఉంచుకున్నారు. మళ్ళీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక 15 డేస్, టోటల్గా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. నాకు పిల్లలు లేకపోవడం వల్ల కొంచెం బోర్గా అనిపించింది. అండ్ చాలా ఇయర్స్ దగ్గర దగ్గర చెప్పాలంటే 10 ఇయర్స్ తర్వాత పిల్లలు అసలు లేకుండా ఇన్ని రోజులు ఉండడము. మామూలుగా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఒక 10 డేస్ ఆగి నేను వెళ్ళిపోయేదాన్ని. బట్ ఈసారి అయితే చాలా గ్యాప్ వచ్చింది. చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. పిల్లలు కూడా మన ఇంట్లో ఎప్పటిలాగా తిరుగుతూ ఉంటే ఇప్పుడు ఇంటికి మంచిగా కళ వచ్చింది. ఆ హ్యాపీనెస్సే వేరండి. ఎంత కష్టం ఉన్నా కానీ పిల్లలతో ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదా, బోర్ లేకుండా, లేదంటే ఏదో కోల్పోయినట్లు అనిపించేది.
ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఇంకా చట్నీ ఒకటే ప్రిపేర్ చేయాలి అనమాట. చట్నీ ఇన్ని పల్లీలు ఎందుకు అనుకోవచ్చు, ఇంకా రేపటి నుంచి మళ్ళీ స్కూల్స్కి పంపిస్తాం కదా అండి, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రాగా వేయించి పెడతారనమాట. ఇవే ఉన్నాయి ఇంట్లో పల్లీలు, ఇంక ఈ మొత్తం కూడా వేయించేస్తున్నాను. మళ్ళీ ఈరోజు రేపు ఆ పొట్టంతా ఇంట్లో పడిపోతూ ఉంటుంది కదా, ఒకేసారి వేయించి ఆ పొట్టు తీసి పెట్టామనుకోండి మనకి కొంచెం మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా ఫాస్ట్గా చట్నీ అవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి నేను చేశాను. అంటే ఇంకొంచెం ఎక్కువ ఉన్నా కానీ ఒక హాఫ్ కేజీ అలా వేయించి పెట్టేసుకుంటాను. సో నా దగ్గర ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉందండి. కాకపోతే ఎందుకు ఆ కిచెన్లో అన్నీ పెట్టాను అనుకోండి కొంచెం మెస్సీ మెస్సీగా అనిపిస్తుంది. వస్తువులు ఉన్నా కానీ అన్నీ ప్యాక్ చేసి పైన పెట్టేశాను అనమాట. ఏమే పెడదాంలే అవన్నీ, మళ్ళీ వాటి క్లీనింగ్ ఎక్కువ అండి, బ్లాక్లో ఉంటాయి అన్నింటికి డస్ట్ ఎక్కువ పట్టేస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ పక్కన పెట్టేశాను. ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసాము. ఇంకా ఓపిక లేదు, రైస్ పెట్టేసి కొంచెం టమాటా కర్రీ లాగా చేసేసి ఇంకా పిల్లలకి పెట్టేసి ఇంకా పడుకుండిపోయామన్నమాట. పడుకుంటే ఈవినింగ్ ఎప్పుడో మెలకువ వచ్చిందండి.
అప్పటికి కూడా నిద్ర సరిపోలేదు. నేను లౌక్య మాత్రమే పడుకున్నాము. సురేష్ గారికి ఏమో పని ఉండటం వల్ల తనైతే టౌన్కి వెళ్ళిపోయారు. ఇంకా రుత్విక్ ఏమో అస్సలు నిద్రపోడండి. వాడి మెంటాలిటీ ఏంటో, వాడిని ఏం చేయాలో కూడా నాకు తెలీదు. సో చిన్నప్పటి నుంచి అంతే, వాడికి నిద్ర చాలా తక్కువ అండి. అసలు పడుకోడు. నైట్ 12 వరకు కూడా మేల్కొని ఉంటాడు, 1 వరకు, అప్పటికి నిద్ర పట్టదు. మనకి ఒక హాఫ్ డే అంటే ఆఫ్టర్నూన్ టైంలో నిద్ర పట్టకపోయినా నైట్ 10 అయ్యేసరికి నిద్ర వచ్చేస్తుంది. కానీ ఆ పిల్లవాడు ఏందో అండి అస్సలు నిద్రపోడు. నాకెందుకో వాడి గురించి అదే ఆలోచన అనిపిస్తుంది. మంచిగా నిద్ర పడితేనే వాళ్ళు చదువుకోవడానికైనా ఏదైనా ఆలోచించడానికైనా కానీ బాగుంటుంది. కానీ మా బాబుకి అలా ఉండదు. లౌక్య మళ్ళీ ఆఫ్టర్నూన్ పడుకుంటుంది, నైట్ పడుకుంటుంది, తన మెంటాలిటీ వేరే. మా బాబు మాత్రం చాలా డిఫరెంట్ అనిపిస్తాడండి. చిన్నప్పుడు బాగోలేక ఇంకా నిద్రపోయేవాడు కాదండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్లీపింగ్ కోసం అని చెప్పి కూడా తెచ్చాము. అంటే చాలా హెవీగా మోషన్స్ అవి అవ్వడం వల్ల ఒకసారి చాలా ఇబ్బంది అయిపోయింది, నిద్ర పట్టట్లేదు, చేతులు అవి ఇంజెక్షన్స్ పెట్టి. సో అలాంటప్పుడు డాక్టర్ ఏదో చెప్పారు, ఇలా ఇది వేస్తే నిద్రపోతారు అని చెప్పి. అంత నీరసంలో అంత బాగాలేకపోయినా కానీ ఆ మందులు వేసినా కానీ వాడు పడుకోలేదంటేనే మీరు అర్థం చేసుకోండి వాడి మెంటాలిటీ ఎలాంటిదో. సో మాకైతే అంతసేపు పడుకున్నా కానీ ఇంకా కళ్ళు తెరవట్లేదు, 5 అవుతున్నా కానీ వాడు మాత్రం అట్లానే మేల్కొని టీవీ చూస్తూ ఉన్నాడు. ఇంకా వాడిని బలవంతంగా పడుకోబెట్టినా మమ్మల్ని నిద్రపోనివ్వడు. సర్లేరా నైట్ తొందరగా పడుకుంటాడు అని చెప్పేసి నేను లౌక్య మాత్రము పడుకుండిపోయామన్నమాట. పాపం సురేష్ గారికి కూడా నిద్ర లేదు, తను కొంచెం అర్జెంట్ పని పడి వెళ్ళాల్సి వచ్చింది.
సో ఇంకా కర్రీ అయితే చేసి పెట్టాను. ఇంకా తను వస్తే నువ్వే తినేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, మేము పడుకుంటున్నాము అని చెప్పి నేను ఇంకా అన్నం కూడా తినలేదండి. ఇంట్లో ఏదో జ్యూస్ అది ఉంటే అది తాగేసి ఇంకా మార్నింగ్ టిఫిన్ తినిందే అనమాట. ఇంకా తినాలనిపించలేదు. లౌక్య రుత్విక్ ఇద్దరు తినేశారు. ఇంకా నేనైతే అలాగే పడుకుండిపోయాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర ఉంది. చాలా హ్యాపీ అనిపించింది ఈ వ్లాగ్ షూట్ చేస్తున్నప్పుడు కూడా. ఎక్కడెక్కడ ఇంకా పిల్లలు లేనప్పుడు ఏం వ్లాగ్ షూట్ చేయాలి, ఏం చెప్పాలి అనేది కూడా నాకు అర్థమయ్యేది కాదనమాట. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి మనకంటూ ఒక రొటీన్ అనేది ఉంటుంది. పిల్లలు లేకపోతే మేమిద్దరం తింటే తింటాము, వండుకుంటే వండుకుంటాము, అలా ఏదో ఒకట్లే కర్రీస్ మన ఇద్దరి కోసం ఏం చేసుకుందాము, పెరుగన్నం తినేద్దాము, అలా ఇలా మేనేజ్ చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే పని డబుల్ అయింది కానీ ఆ హ్యాపీనెస్సే వేరండి. సో ఇలా జరిగిందనమాట ఈ సమ్మర్ హాలిడేస్లో మా పరిస్థితి. కర్రీ అన్నీ ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలు అయితే కొంచెం ఫస్ట్ పిల్లలు ఇద్దరికి పెట్టేశాను అనమాట. కొంచెం నంచుకోవడానికి ఏమైనా చేయి మమ్మీ అంటే ఇప్పుడు ఏం చేయలేను నాన్న, అవి కూడా ఇంట్లో టమాటాలు ఒకటే ఉన్నాయి, ఇంకా మురుకులు ఏదో ఉన్నాయండి తెచ్చిపెట్టున్నాను, ఇంకా వాటితో అలా పెట్టేశాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends, take care.